హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత కింద లైక్ అనే ఆప్షన్ ఉంటుంది, లైక్ చేసి మీకు నచ్చిన హై పాయింట్స్ ఇవ్వండి, హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. అలాగే ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మనకి, మీకు అందరికీ, మనకు పాఠాలు నేర్పిన మన గురువులందరికీ మన తరపున, మన ఛానల్ తరపున హ్యాపీ టీచర్స్ డే. అలాగే ఈరోజు మిలాద్ ఉన్ నబీ ముబారక్ అండి అందరికీ, ముస్లిం సోదరులందరికీ. అలాగే ఈరోజు మన ఛానల్లో ముఖ్యంగా డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, నిన్న మన క్యాబినెట్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది సచివాలయ సెక్రటరియట్లో. అలాగే అందులో చర్చించిన మన ముఖ్యమైన విషయాల్లో మన సెకండ్ లిస్ట్ గురించి కూడా చర్చకు రావడం జరిగింది. ఎలా వచ్చిందంటే, డిఎస్సి గురించి అభినందనలు తెలుపుతున్నారు లోకేష్ గారికి మినిస్టర్, అంటే megadsc ని ప్రాపర్గా కండక్ట్ చేసి కంప్లీట్ చేశారనేసి. సో ఈ అభినందన కార్యక్రమంలో భాగంగా మన హోమ్ మినిస్టర్ గారు కూడా మనకి ఈ పోలీస్ శాఖలో ఉన్న ఖాళీలు, ఈ టీచర్ పోస్టుల వల్ల పోలీస్ శాఖలో ఖాళీలు అవుతున్నాయనేసి మెన్షన్ చేయడం వల్ల లోకేష్ గారు రెస్పాండ్ అవుతూ, అవును ఇది చాలా వరకు అంటే దాదాపు 400 మంది డిఎస్సి అభ్యర్థులు టీచర్ పోస్టులకు వెళ్ళడం ద్వారా వాళ్ళు పోలీస్ శాఖలో ఆల్రెడీ సెలెక్ట్ అవ్వడం వల్ల దాదాపు 400 పైగా పోస్టులు ఖాళీ అవుతున్నందున వీటిని కూడా లీగల్ ప్రొసీడింగ్స్ చూసుకొని త్వరితగతిన వాటిని కూడా ఫిల్ చేయమనేసి హోమ్ మినిస్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు సెకండ్ లిస్ట్ కోసం ప్రయత్నం చేస్తున్న ఏదైతే మన కొన్ని టీమ్స్ ఉన్నాయో ఆ టీమ్స్ కానీ సెకండ్ లిస్ట్ కోసం ప్రయత్నిస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ దాదాపు పెద్ద స్టెప్ లాంటిది. అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక స్టెప్ పడింది కాబట్టి మనకి ఇంకా 99%, దాదాపు 100% మనకి సెకండ్ లిస్ట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ తదుపరి కార్యక్రమంలో భాగంగా గత 2 రోజుల కిందట మనకి బోర్డు చైర్మన్ కలిసినప్పుడు కూడా ఎటువంటి అప్డేట్ లేదని ఆయన ద్వారా తెలియడం వల్ల ఇప్పుడు ఈ దీని తర్వాత ఈ క్యాబినెట్ మీటింగ్ తర్వాత ఆయన వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ ఉన్నతాధికారులతో చర్చించి ఈ లీగల్ ప్రొసీడింగ్స్ గురించి కూడా పూర్తిగా దీనిపైన ఒక పరిశీలన జరిపించి ఈ సెకండ్ లిస్ట్ ఎలా ఇవ్వచ్చు, ఏ జీవో కింద ఇవ్వచ్చు, ఒక జీవో ప్రిపేర్ చేయాలా లేదా ఆల్రెడీ కొంచెం జీవోస్ ఉన్నాయా మొత్తం రెక్టిఫై చేసి ఇటు అంటే కొంచెం టైం తీసుకుంటుంది. కాకపోతే టైం తీసుకున్నా కూడా మనకు ఓ పాజిటివ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఇవే కాకుండా డిఎస్సి గురించి కాకుండా వేరే వేరే పోస్టులకు ఇతరితర కారణాల ద్వారా కూడా ఖాళీ అయిన పోస్టులు అంటే దాదాపు ఇంకో 200 ప్లస్ ఉండే అవకాశం ఉంది. దాదాపు ఒక 600 ప్లస్ పోస్టులు మనకి ఇప్పుడు ఉన్న సెలక్షన్ లిస్టులో ఖాళీ అయ్యి మళ్ళీ తదుపరి ఎవరైతే మార్క్స్తో 0.5 నుంచి 1 or 2 3 marks నుంచి కూడా 1 or 1 నుంచి 2 3 మార్కుల వరకు కూడా మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మళ్ళీ ఒకసారి అవకాశం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ గవర్నమెంట్ ఈ స్టెప్ తీసుకోబోతుంది, ఖచ్చితంగా తీసుకుంటుంది కూడా. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే ప్రయత్నిస్తూ ఇంతవరకు తీసుకొచ్చుకున్నారో వాళ్ళందరి శ్రమకి మన ఛానల్ తరపున అభినందనలు అండి. అందరూ చాలా బాగా కష్టపడ్డారు. ఈవెన్ నిన్న కూడా క్యాబినెట్ మీటింగ్ జరిగే ఒక గంట ముందు కూడా ఎవరైతే ఉన్నారో ఈ టీము పల్లా శ్రీనివాసరావుని మీట్ అవ్వడం జరిగింది. ఆ స్వార్ ద్వారా మనకి బోర్డు చైర్మన్ గారికి మరియు హోమ్ మినిస్టర్ గారికి ఇద్దరికి కాల్ చేసి అసలు అప్డేట్స్ ఏంటో అడగ్గా తర్వాత ఈ ఫ్రెష్ న్యూస్ని మనకి హోమ్ మినిస్టర్ గారి ద్వారా నెక్స్ట్ హాఫ్ అన్ అవర్లో జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మెన్షన్ చేయడం ద్వారా మనకి ఈ రిజల్ట్ వచ్చింది. దాదాపు ఇప్పుడు న్యూస్ ఛానల్లో కూడా, అన్ని న్యూస్ ఛానల్లో కూడా మన గురించి ఆల్రెడీ నిన్న న్యూస్ రావడం జరిగింది. ఈటీవీ న్యూస్లో రావడం జరిగింది, TV9లో స్క్రోలింగ్స్ రావడం జరిగింది. సో ఇకపై స్టెప్ ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా క్యాబినెట్ మీటింగ్, అదే అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 18 నుంచి దాదాపు 10 వర్కింగ్ రోజులు, అంటే 10 పని దినాలు మనకి అసెంబ్లీ మీటింగ్ జరగబోతున్నాయి. ఇందులో చాలామంది ఎమ్మెల్యేలకు మాట్లాడే అవకాశం ఉంటుంది అసెంబ్లీలో. సో మీరు చేయాల్సింది కూడా మీ లోకల్ ఎమ్మెల్యేల దగ్గర కూడా మీరు వెళ్ళి మీ అర్జీలు సమర్పిస్తే వాళ్ళు రేపు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు మీ గురించి ఒక పాయింట్ వాళ్ళు మాట్లాడే వాళ్ళ నియోజకవర్గ సమస్యలతో పాటు మీ గురించి కూడా ఒక పాయింట్ మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు దానికి కన్సల్ట్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ ఏంటి, ఎంతవరకు వచ్చింది ప్రాసెస్, అసలు ఏంటనేసి మనకి చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మనం ఇంకో స్టెప్ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఎందుకంటే మనం జస్ట్ ప్రిలిమ్స్ రాసినట్టే, జస్ట్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినట్టే, నిన్న క్యాబినెట్ మీటింగ్లో మన గురించి వచ్చిందంటేనే ఆల్మోస్ట్ 90% మనం గెలిచేసినట్టే. సెకండ్ లిస్ట్ సైడ్ వెళ్తూ మనం చేసే పోరాటం ఏదైతుందో అది ఆల్మోస్ట్ సగం పైన మనం గెలిచేసినట్టే. ఇంకా నెక్స్ట్ కూడా రిలాక్స్ అవ్వకుండా ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో వాళ్ళని ప్రభుత్వ పెద్దల దృష్టికి మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తూ రిపీటెడ్గా మళ్ళీ అడుగుతూ ఉంటే ఖచ్చితంగా మనకు త్వరలోనే మనకు సెకండ్ లిస్ట్ అయితే ఖచ్చితంగా రాబోతుంది. ఎందుకంటే ఎప్పుడూ లేనిది, నాకు తెలిసి గతంలో ఎప్పుడూ ఇలాంటి పోలీస్ రిక్రూట్మెంట్లో జరగలేదు కాబట్టి ఇప్పుడు జరిగితే రేపు ఫర్దర్గా ఉన్న నోటిఫికేషన్స్ వాళ్ళకి కూడా ఈ జీవో అనేది పనిచేస్తూ ఉంటుంది. ఇంకా ఇకపై ఎప్పుడు బ్యాక్లాగ్ పోస్ట్ అనేది ఖాళీ అవ్వకుండా ఒక పోస్ట్ అయినా 10 పోస్టులైనా అట్లీస్ట్ నెక్స్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకు కూడా నెక్స్ట్ నోటిఫికేషన్లో అటెంప్ట్ చేయలేకపోయినా ఇదే లాస్ట్ అటెంప్ట్ అయినా కూడా వాళ్ళు చాలా అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. ఇంకా ఈ ప్రక్రియ ఏదో ఈ ప్రక్రియలో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ టీమ్స్ చాలా కష్టపడుతున్నారు. టెలిగ్రామ్ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు. ఈ రెండు టెలిగ్రామ్ గ్రూప్ మరియు మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను బయోలో పెడుతున్నాను. మీరు ఇంకా ఎవరైనా అభ్యర్థులు ఎవరైనా మిస్ అయ్యి గ్రూప్లో లేకపోయింటే జాయిన్ అవ్వండి. వాళ్ళ ఆల్రెడీ మన వాళ్ళ టీంలు ముందుకెళ్ళి చేసే ప్రతి అప్డేట్ మీకు ఇస్తూ ఉంటారు ఆ గ్రూప్స్లో. మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, అలాగే మీరు కూడా వాళ్ళతో కలిసి నడవచ్చు. సో ఇన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతిదీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. నేను కూడా ఏ రోజు ఆ రోజు వీళ్ళ మూవ్మెంట్ కానీ వీళ్ళ మీ దీని సెకండ్ లిస్ట్ సంబంధించిన ప్రతి అప్డేట్ మీకు డే బై డే మీకు ఆ గ్రూప్స్లో అయినా ఇస్తుంటాను, వీడియో రూపంలోనే ఇస్తుంటాను. మీకు సెకండ్ లిస్ట్ వచ్చే రోజు వరకు మన ఛానల్ మీతో ఉంటుంది, మీకు సపోర్ట్గానే ఉంటుంది. ఓకేనా? సో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. దీని గురించి సంబంధించిన అప్డేట్స్ కంప్లీట్గా వస్తూ ఉంటాయి. కానిస్టేబుల్ నోటిఫికేషన్ నుంచి ఫస్ట్ నుంచి అలాగే అప్డేట్స్ ఇస్తూ వచ్చాను. ఇప్పుడు కూడా సెకండ్ లిస్ట్ వచ్చేంత వరకు కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలాగే ట్రైనింగ్ సంబంధించిన అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే ట్రైనింగ్ ఇప్పుడే స్టార్ట్ అయ్యి ఈ మంత్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కారణం ఏంటంటే ఒక పక్క విజయవాడ కనకదుర్గ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, ఇంకోటి తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాలు కూడా ఈ మంత్ 24 నుంచి నడుస్తున్నాయి. అలాగే assembly meetings కూడా దాదాపు 10 రోజులు అన్ని మూడు ఒకేసారి జరగడం వల్ల ఈ భద్రతా ఇది బందోబస్తు గురించి చాలా ఫోర్స్ ఈ డీటీసీలో పీటీసీలో పనిచేసే స్టాఫ్తో సహా అక్కడ డ్యూటీలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడల్లా ఈ మంత్లో లాస్ట్ వారంలో కానీ ఎప్పుడు కానీ అంటున్నారు కదా, వైరల్ అవుతుంది కదా న్యూస్, అది అనేది సాధ్యం అవ్వదు. ఇప్పట్లో ట్రైనింగ్ లేదు. నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్ ఏమైనా స్టార్ట్ అయితే స్టార్ట్ అవ్వచ్చు, అది కూడా అఫీషియల్గా అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇటువంటి ఫేక్ డేట్స్ని ఎవరు నమ్మొద్దు. చివరి వారంలో లేదా మూడో వారంలో, సెప్టెంబర్ మూడో వారంలో ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది అంతా వేస్ట్ ఫేక్ న్యూస్. ఇంకా ట్రైనింగ్ సెంటర్లో రెడీ అవుతున్న ప్రాసెస్లోనే ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కూడా కొంచెం జరుగుతున్నాయి.
అంటే లోపల అంటే దాన్ని ఏమంటారు, అదే ఆల్రెడీ రేకులు ఉంటాయి కదా, ఆ రేకులు తీసి మళ్ళీ కొత్త రేకులు వేయడము, కొన్ని చోట్ల వాష్రూమ్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని చోట్ల గ్రౌండ్ కొంచెం కన్స్ట్రక్షన్ అదే గ్రౌండ్ లెవెలింగ్ చేస్తున్నారు, ట్రైనింగ్ సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయి ఇంకా. కాబట్టి ఇంకా కొంచెం సమయం తీసుకునే అవకాశం ఉంది ట్రైనింగ్ స్టార్ట్ అవ్వడానికి. ఈ లోపల మీరు సెకండ్ లిస్ట్ కోసం మళ్ళీ మళ్ళీ ఒకసారి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యే లోపల లోకల్గా ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వండి. వాళ్ళు మీ గురించి మాట్లాడతారు డెఫినెట్గా. ఒకరిద్దరు మాట్లాడినా కూడా కనీసం చర్చలోకి వస్తే, అసెంబ్లీ చర్చలో వస్తే కనుక ఇంకా మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది ఆ పాయింట్ మీద. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు దీని గురించి కష్టపడుతున్న ఈ టీమ్స్ అందరికీ నా తరపున, మన ఛానల్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మళ్ళీ వీడియోలో మనం కలుద్దాం.